మేడం, ఇప్పుడు ఈ విషయం మొత్తంలో బయటకు వచ్చిన తర్వాత యాజ్ ఏ పేరెంట్గా దీన్ని కూల్ డౌన్ చేసే ప్రయత్నం మీరు చేశారా?
సార్, మేము పేరెంట్స్గా చాలా సఫర్ అయ్యాం మేము. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక ఆడపిల్ల. మా అమ్మాయిలు ఇద్దరూ పెళ్ళిళ్ళు అయిన తర్వాత మా అల్లుళ్ళని మేము కొడుకులుగానే ట్రీట్ చేసాం సార్. మేము ఎప్పుడు కూడా అల్లుళ్ళు ఇంటికి వచ్చారనే ఫీలింగ్ ఉండేది కాదు మాకు. చాలా హ్యాపీగా మా పిల్లలు మా ఇంటికి వచ్చారని అనే ఫీల్ తోటి ఉండేవాళ్ళం మేము. చాలా సంతోషంగా ఆనందంగా గడిపేవాళ్ళం మేము. కానీ ఈరోజు చాలా బాధగా ఉంది సార్ మాకు. ఎందుకంటే మా అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి సెకండ్ మంత్ అనుకుంటా సార్ నేను, ఆ మణికొండ విల్లాలో ఉన్నారు. ఆ విల్లాలో ఉన్నప్పుడు తన బర్త్డే రోజు ముందు రోజు, బర్త్డే రోజు మా ఇంటి దగ్గరే ఉంది. బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేశారు. తన అభిమానులు ఉన్నారు, చిన్నప్పటి నుంచి తన అక్క అక్క అని ప్రేమగా చూసుకునే పిల్లలు ఉన్నారు, నా స్టూడెంట్స్ ఉన్నారు. నేను అక్కడ 9 సంవత్సరాలుగా నందిగామ లోకల్ టీచర్గా చేస్తున్నాను. 36 సంవత్సరాలు టీచర్గా సర్వీస్లో ఉన్నా నేను. నా పిల్లలు ఉన్నారు. అందరూ కలిసి చాలా హ్యాపీగా మేమందరం కూడా సెలబ్రేట్ చేసుకున్నాం. మేము కూడా కిందకు వచ్చాం, అది 5th ఫ్లోర్లో ఉంటాం, మేము కిందకు వచ్చాం. అందరం సెలబ్రేట్ చేసుకొని పైకి వెళ్ళిన తర్వాత మహేష్ ఫోన్ చేశాడని తను ఫోన్ చూసుకోవటం, ఆ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోవటం, తర్వాత ఎర్లీ మార్నింగ్ తను వచ్చాడు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. ఎందుకంటే భార్య మీద నిజంగా ప్రేమ ఉంటేనే కదా భర్త ఆ టైంలో అరే నేను బర్త్డే 12 గంటల కేక్ 13 సంవత్సరాలుగా కేక్ కట్ చేసిన నేను మిస్ అయ్యాను, ఇప్పుడు వెళ్ళాలి అని ప్రేమతోటే వచ్చాడని అనుకున్నాం. మేము అలాగే చూసాం. అయితే ఆ మణికొండలో జరిగినటువంటి ఇష్యూ తర్వాత ఎందుకు జరిగింది అని చెప్పి తను అడిగినప్పుడు మొత్తం చెప్పింది సార్. ఏం జరిగిందంటే, రీతు చౌదరి అనే అమ్మాయి ఇతనితో మాట్లాడుతూ లొకేషన్ డ్రాప్ చేస్తే, మా అమ్మాయి ఎవరు అసలు నీకు మాట్లాడింది ఎవరు, ఈ టైంలో మాట్లాడేది, ఆ లొకేషన్ ఎవరు డ్రాప్ చేశారు అని చూడటం కోసం ఫోన్ పట్టుకుంటే గర్భిణితో ఉన్నటువంటి అమ్మాయిని పొట్ట మీద ఇలా నెట్టేసి ఆ అమ్మాయితోటి గొడవ పట్టడం జరిగింది. అది మా హస్బెండ్కి అబ్బాయి మెసేజ్ పెట్టాడు. ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత ఇది చాలాసార్లు మీడియాలో చెప్పారు సార్, నేను వాటి గురించి మాట్లాడదలుచుకోలేదు
అంటే ఈ ఇష్యూ వచ్చిన తర్వాత సెటిల్ చేసే ప్రయత్నం కొనసాగిందా? ధర్మమేష్తో మాట్లాడడం జరిగిందా? వీళ్ళిద్దరిని కూర్చోబెట్టే మాట్లాడే ప్రయత్నం జరిగిందా? అదే తల్లిగా మీరు ఏం చేశారు? అంటే పేరెంట్గా ఏం చేశారు?
సార్. నేను నిజంగా ఇక్కడ ఒక పేరెంట్, గౌతమి మదర్గానే కాదు, ఒక పేరెంట్, అందరు ఇలాంటి ఆడపిల్లల అందరికీ ఒక పేరెంట్గా కూర్చున్నాను సార్ నేను. అట్ the same time నేను ధర్మ వైపు కూడా మాట్లాడతాను. ఎందుకంటే ఆ పిల్లోడు చాలా జెన్యున్గా ఇవన్నీ బయటపడ్డ తర్వాత నేను మా హస్బెండ్ వెళ్ళి మా హస్బెండ్ చెప్పిన తర్వాత చాలా కమిట్మెంట్ తోటి ఎప్పుడు మేము ఆ అబ్బాయిని ఇన్ని సంవత్సరాలుగా ఎంత ప్రేమగా చూసాము అంతే ప్రేమతో తను ఒప్పుకున్నాడు. మా దగ్గర మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టలేదు, ఒప్పుకున్నాడు. ఒప్పుకొని నేను తప్పు చేశాను అనేది అంగీకరించాడు. అంగీకరించిన తర్వాత మేము చెప్పి తను తీసుకెళ్ళాము, మా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళాము. నేను ఈ మొత్తం ప్రెగ్నెన్సీ టైంలో కానీ లేకపోతే డెలివరీ అయిన తర్వాత తన భర్తతో గొడవలు వచ్చే వరకు కూడా నా దురదృష్టం ఏంటంటే ఒక తల్లిగా నేను నా కూతురు నేను నమ్మలేదు సార్. నేను ఆ అబ్బాయినే నమ్మాను.
నా కూతురు ఎవిడెన్సెస్ తోటి సహా ఆ వీడియోలు, ఆ మెసేజ్లు అవన్నీ నాకు చూపించే వరకు నేను నమ్మలేదు. నేను అసలు షాక్కు గురయ్యా నేను. ఎందుకంటే అంత ప్రేమించాము, అంత అభిమానించాము. అరే గర్భిణితో ఉన్నటువంటి ఒక ఆడపిల్ల నా దగ్గరికి అమ్మ అని వచ్చి ఏడ్చి తను చెప్పుకుంటే నేను ఒక తల్లిగా నేను తనని కన్సర్న్ చేయకుండా, ఇది నిజమేనా, ఇది జరిగిందా అని కూడా నేను పరిశీలించకుండా 36 సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తిలో ఎంతమంది పిల్లల్లో నేను దగ్గరికి తీసుకొని ఆప్యాయంగా హత్తుకొని వాళ్ళకి లైఫ్ గైడెన్స్ చేసిన దాన్ని నా కూతుర్ని ఇంత చెబుతుంటే నేను ఎందుకు నమ్మలేకపోయాను అని నేను ఇప్పటికీ నాకు ఆ రిగ్రెట్ ఉంది సార్. నేను లైఫ్ టైం పడతాను నేను, ఎందుకంటే తన లైఫ్ డిస్టర్బ్ అయింది, నా కళ్ళ ముందు నేను చూస్తున్నాను, లైఫ్ టైం ఉంటుంది నాకు ఈ రిగ్రెట్. ఆ మెసేజ్లు అవన్నీ చూసిన తర్వాత షాక్లోకి వెళ్ళిపోయి నాకు నేను సింగిల్గా నా మనవణ్ణి చాలాసేపు, ఈ అమ్మాయి లోపల తన వస్తువులు సర్దుకుంటుంది, మా హస్బెండ్ ఆ అబ్బాయితో మాట్లాడుతున్నాడు, నా మనవణ్ణి నేను ఒళ్ళో పెట్టుకుని చాలాసేపు ఏడ్చాను. ఎందుకంటే నాకు ఆ కిడ్ ఇంపార్టెంట్ అక్కడ. ఈ అమ్మాయికి 30 సంవత్సరాలు, ఆ అబ్బాయికి 30 సంవత్సరాలు, కానీ నా మనవడేం తప్పు చేశాడు అక్కడ, చేయలేదు కదా నా మనవడు. ఆ పిల్లాన్ని నాకు చూస్తే చాలా ఏడుపు వచ్చేసింది. ఆ బాధలోనే మేము మా పాపని ఇంటికి తీసుకొని వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ అబ్బాయి మా అమ్మాయితో మాట్లాడుతున్నాడు. మేము ఒకటే అనుకున్నాం సార్, తను ఇష్టపడి చేసుకుంది. ఇష్టపడి చేసుకున్న తర్వాత తన అభిప్రాయానికి, తన ప్రేమకి విలువిచ్చాం, తన అభిప్రాయానికి గౌరవించాం, మేము గౌరవించి పెళ్లి చేసాం. ఇప్పుడు ఇది కూడా తను ఏమందంటే, అమ్మ నన్ను ఇన్ని సంవత్సరాలు ఇంత చేసి ఇవన్నీ చూసిన తర్వాత కూడా నేను మాట్లాడతాను, ఏం చేస్తాడో చూద్దామంటే తనతో మాట్లాడాడు. మాట్లాడి నేను వేరే ఇల్లు తీసుకుంటాను గౌతు, నువ్వు బ్రాండ్ చూసుకో, బ్రాండ్ నీకు ఇచ్చేస్తాను, ఆ బ్రాండ్ మొత్తం నువ్వు డీల్ చేసుకో, నా 2 బ్రాంచులు లెక్కలు కూడా నువ్వే చూసుకో, హైదరాబాద్లో ఉన్నటి అని అనటం జరిగింది. అవి మాకు కూడా తెలుసు, మేము విన్నాం కూడా. మా సమక్షంలోనే మాట్లాడింది మా అమ్మాయి ఫోను. మాట్లాడిన తర్వాత తనని తీసుకొని తను ఇక్కడికి వచ్చి విల్లా వాళ్ళిద్దరే కలిసి చూశారు సార్. ఆ మహేష్ మా అమ్మాయే కలిసి విల్లా చూశారు. చూసిన తర్వాత మేము ఇక్కడికి వచ్చేసి నేను మా హస్బెండ్ మా పెద్దమ్మాయి అందరం వచ్చి తను విల్లాలోకి పంపించి మహేష్ దగ్గర ఉన్నటువంటి అసిస్టెంట్, అప్పుడు మహేష్ దగ్గరే ఉన్నాడు అసిస్టెంట్, తర్వాత మహేష్ అందరు కూడా హెల్ప్ చేశారు ఈ ఇంట్లోకి షిఫ్ట్ అవటానికి. ఓకే బాగున్నాడు, తప్పు చేసినా రియలైజ్ అయ్యాడు. నా కూతుర్ని లైఫ్లో సెటిల్ చేయటానికి, తర్వాత నా మనవడితో ప్రేమగా, నాకు కొడుకు కావాలి, నా కొడుకుతో నేను ప్రేమగా ఉంటాను, నా కొడుకుని నేను చూసుకుంటాను అని అడిగాడు. ఏ భార్య ఒప్పుకో సార్. అసలు ఒక ఆడపిల్ల ఒక భర్తకి బిడ్డని కన్న తర్వాత ఆ బిడ్డకి తండ్రి లేకుండా చేయాలనో తండ్రికి దూరం చేయాలనో అనుకో సార్, ఎప్పుడు కూడా అనుకోదు అసలు. అందరూ వినండి జాగ్రత్తగా మీరు, మనం ఆడవాళ్ళం, నేను అనుకోను, మీరు అనుకోరు, ఎవరు అనుకోరు. ఒక ఆడపిల్ల ఎప్పుడూ అనుకోదు అలాగా. తన బిడ్డకి తండ్రి కావాలని అనుకుంది, తండ్రితో ఉంచాలని అనుకుంది. నువ్వు రా, నువ్వు అక్కడికి వచ్చి ఆడుకో, విల్లా దగ్గరికి రా, నీ బిడ్డను నువ్వు చూసుకో, నీ బిడ్డతో ఉండమనే అన్నది. ఆ బిడ్డని చూపించడం కోసం, ఆ బిడ్డని, ఎందుకంటే తను చాలా హట్ అయి ఉంది తన జీవితాన్ని, తన కెరియర్ సార్, 13 సంవత్సరాల కెరియరు, ఇంజనీరింగ్లో తనకు ఎన్నో ఆఫర్లు, ఎంబీఏలో ఆఫర్లు,
ఒక్కసారి దీంట్లో ఈ విషయం వచ్చిన తర్వాత మీ అల్లుడితో మాట్లాడినప్పుడు అది రిగ్రెట్ అయిపోయి తర్వాత కలిసి ఉంటామని చెప్పిన తర్వాత మళ్ళీ ఎందుకు డిస్టర్బెన్స్ వచ్చింది?
సార్ ఆ అబ్బాయి ఒప్పుకొని ఆ బ్రాండ్ ఆ అమ్మాయికి ఇష్టపూర్వకంగా రాసేసి ఇదంతా అయిన తర్వాత నాతోటి చాలా ఓపెన్గా ఉంటాడు, చాలా బాగా మాట్లాడతాడు నాతోటి. నేను చాలా బాగా మాట్లాడాను తనతోటి. మా అమ్మాయికి దూరంగా ఉన్నా కూడా నాకు దగ్గరగా ఉన్నాడు అబ్బాయి. ఆ అబ్బాయి ఏం చెప్పాడంటే, మా హస్బెండ్ కూడా ఇద్దరం మేము మా మనవడిని తీసుకొని ఏఎంబి మాల్కి వెళ్ళాం, పక్కన కూర్చొని మాట్లాడి మాట్లాడి ఏఎంబి మాల్లో పిల్లోడితో ఆడుకున్నాడు చాలాసేపు. మా హస్బెండ్ అడిగారు, బాబు ఇప్పుడు జనవరిలో మీకు డిస్ప్యూట్ వచ్చింది, ఇది దాదాపు ఏప్రిల్ మే నెల ఇది, ఇప్పటికి కూడా నువ్వు క్లారిటీ ఇవ్వలేకపోతున్నావు ఎందుకని ఇట్లా నువ్వు అంటే, లేదు మావయ్య మేమిద్దరం కష్టపడి సంపాదించుకున్న బిల్డింగు, ఆ బిల్డింగ్ నా కొడుకు పేరు మీద పెట్టేస్తాను, బ్రాండ్ ఇచ్చేసాను నేను అంటే, మరి నేను ఇచ్చిన అమౌంట్ అంటే దానికి ఏదో అన్నాడు. ఓకే బాబు మనం మాట్లాడుకొని చాలా హ్యాపీగా అనిపించింది మాకు. ఆ పిల్లడు చాలా హ్యాపీగా ఉన్నాడు. ఉన్న తర్వాత నెక్స్ట్ టైం కలిసినప్పుడు మా డాడీ ఒప్పుకోవట్లేదు బ్రాండ్ ఇవ్వడానికి. డాడీ అసలు ఏం డబ్బులు రా, మనం గోల్డ్ పెట్టాం పెళ్ళిలో, నీ కొడుకు గోల్డ్ కొని, సార్ కొడుకు గోల్డ్ కొనిస్తే అది నా కూతురు జీవితం మీద ఎలా రుద్దుతారు అసలు, వాళ్ళ వారసుడు సార్ ఆ పిల్లోడు. నేను కూడా నా మనవడికి ఉంగరాలును, నా మనవడికి ఇది ఇచ్చాను, నా అల్లుడితో నాకు ఇవాళ డిస్ప్యూట్ వచ్చిందని నీ కొడుకు నేను ఇవి పెట్టాను నన్ను లాక్కొని పోను కదా నేను, అది మనవడు మా వారసుడు, వాడు మాకు వారసుడే వాళ్ళకి వారసుడే, మేము ఏదైనా కొనిపెట్టుకోవచ్చు వాళ్ళకి, అది ఇచ్చాము అని అంటున్నారు మా డాడీ. మా డాడీ ఒప్పుకోవట్లేదు.
అంటే ఒక లేడీ ఒక ఆపరేషన్ చేసి అన్ని వీడియోలు తన దగ్గర పెట్టుకొని ఒక వీడియో బయటకు వదిలిపెట్టిన తర్వాత ఇష్యూ చాలా జటిలమైపోయింది, ఇష్యూ చాలా కాంప్లికేట్ అయిపోయింది. ఇంకా వీడియోలు కూడా బయట పెట్టమని వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. నిజంగా అలాంటి డిమాండ్ మీరు యాక్సెప్ట్ చేస్తారా?
చెయ్యం సార్ మేము. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు కూడా నా పిల్లలు లాంటి వాళ్ళే. At the same time Ritu Chowdary గారి వాళ్ళ అమ్మమ్మ గారు ఊరు కోనాయపాలెం సార్, నేను అక్కడ పక్కన టీచర్గా చేశాను. రీతు చౌదరి గారి తాతగారికి నందిగామతో చాలా లింక్ ఉంది. రీతు చౌదరి గారి తాతగారు మాకు తెలుసు, రీతు చౌదరి గారి అమ్మమ్మ గారు వాళ్ళు అంతా మాకు మా సర్కిల్లో బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు. ఆ అమ్మాయి లైఫ్ డ్యామేజ్ కావాలని నేను కోరుకోను. ఉన్నా కూడా మేము ఏది కూడా మా హస్బెండ్ నేను ప్రతిదీ నా కూతురు నాతో చెప్తుంది సార్. అన్నిటికంటే దారుణం ఏంటంటే ఇప్పటిదాకా నేను చాలా గౌరవించాను సార్, కాకాని బాబు గారిని కూడా అన్నయ్య గారు అని పిలుస్తాను, కనపడగానే నమస్తే అంటాను నేను. కానీ ఒక ఆడపిల్ల తల్లిగా ఆయన తనని ప్రొటెక్ట్ చేసుకోవడానికి సార్ నేను పొలిటికల్ జోలికి వెళ్ళను, ఎందుకంటే నాకు అనవసరం అసలు అది. ఆయన ఎగ్జిస్టెన్స్ కోసం ఆయనే వాడుకున్నా, నా హస్బెండ్ మీద ఎన్ని ఆరోపణలు చేసినా కూడా నేను దాని గురించి మాట్లాడను. కానీ నా కూతురికి బిఫోర్ ఒక బాయ్ ఫ్రెండ్, ఆఫ్టర్ ఒక బాయ్ ఫ్రెండ్, గోవా మందు అని మాట్లాడటం కూడా కాదు సార్, అది పిచ్చి కుక్కలాగా మొరగడం అంటారు దాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే. ఆ మొరుగుడు ఎందుకు మొరుగుతున్నాడో నాకు అర్థం కావట్లేదు. జనవరి నుంచి కూడా నా కూతురుతో నేను నా హస్బెండ్ ఇక్కడే ఉన్నాను. నేను లీవ్ పెట్టి నా లీవ్ అకౌంట్ చూసుకున్నా కూడా ఉంటుంది.
నేను లాస్ ఆఫ్ పే పెట్టుకొని నా కూతురుతో నేను ఇక్కడే ఉంటున్నాను. నా కూతురు ఏ గోవాలు పోలేదు, ఎక్కడ అసలు నా పిల్లలకి మందు తాగే అలవాటే లేదు, ఇద్దరు పిల్లలకు కూడా. ఈవెన్ మేము ఎప్పుడు కూడా ఇలాంటి పార్టీల్లో ఇలాంటి కల్చర్లో మేము అసలు ఎప్పుడు గడపలేదు కూడా. ఇలాంటి ఆరోపణలు ఎందుకు చేస్తున్నాడో నాకు ఆయన అర్థం కావట్లేదు. అది చాలా తప్పు సార్. ఆయనకు ఒక ఆడపిల్ల ఉంది, నేను ఆవిడ వైఫ్ కూడా నాలాంటి ఒక ఆడది, ఆయన కూతురు కూడా నా కూతురు లాంటిది. నువ్వు ఫైట్ చెయ్యి, లేకపోతే ఇంకేదైనా చెయ్యి. అన్నిటికీ మించి సార్ ఆయన ఒక తండ్రి, మేం పేరెంట్స్, మేము నలుగురం కూర్చొని మాట్లాడుకొని ఆ పిల్లల్ని సెట్, వాళ్ళు చిన్న పిల్లలు సార్. నా కూతురు వీడియో ఇన్ని వీడియోలు ఇవ్వడానికి లేకపోతే ఈ మీడియా ముందుకు రావడానికి రీజన్ తన లైఫ్ పోయింది, తను హర్ట్ అయింది, తన భర్త ముందు మొరబెట్టుకుంది, తన భర్త వినలేదు, మీరు జోక్యం చేసుకోలేదు, వచ్చింది ఓకే. మేబీ కొన్ని మాటలు మరి నేను ఈ యూట్యూబ్ వీడియోలు అవి కూడా నేను చూడను సార్ నేను, ఎందుకంటే నాకు కుదరదు, నా జాబు నాది లేకపోతే నేను కాన్సన్ట్రేట్, నా పిల్లలకి నేను ఎక్కడున్నా కూడా వాట్సాప్ గ్రూపుల్లో టచ్లో ఉండి నేను పాఠాలు చెప్పుకుంటాను. సో నాకు ఇవన్నీ తెలియదు అసలు, అవి కూడా నేను చూడను. నిన్న కూడా ఎందుకు చూసామంటే ఆయన, నేను అసలు వీటికి కూడా రాను, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నాకు నచ్చదు కూడా ఇలా వెళ్ళడం. మేము వెళ్ళడానికి రీజన్ ఏంటంటే ఆయన ఆర్టీవీ లైవ్లో కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు, చాలా మాట్లాడుతున్నారు. మరి మేము కూడా వివరణ ఇవ్వాలి కదా. ఆయన ఛాలెంజ్ చేస్తున్నారు అక్కడ కూర్చొని, రమ్మనండి నేను మాట్లాడతాను అంటే మాట్లాడదామని వెళ్ళాను సార్. యాజ్ ఏ పేరెంట్గా, ఆయన కూడా పేరెంటే కదా, మేము పేరెంట్స్ కాబట్టి మాట్లాడితే సమస్య తేలుతుందేమో. మమ్మల్ని చూసి రండమ్మా మాట్లాడుకుందాం. నేను అక్కడ క్వశ్చన్ వేశాను, మీరు మరి అక్కడ చూసారు అన్నయ్య గారు, మీరు మా చెల్లి చాలా మంచి అమ్మాయి అని చెప్తున్నారు కదా నా గురించి, ఒక్కసారి నాతో మాట్లాడితే సమస్య సార్ట్ అవుట్ అయ్యేదేమో అని అడగడానికి వెళ్ళాను. అదే అడిగాను కూడా అక్కడ. ఆయన అసలు సంప్రదించడానికి ఇష్టపడలేదు సార్. ఆయన ఎప్పుడైనా నా కూతురు కానివ్వండి, ఆయన కొడుకు కానివ్వండి, మేము చేయాల్సింది ఏంటంటే వాళ్ళ లైఫ్ డ్యామేజ్ కాకుండా చూసుకోవాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ మా మీద ఉంది సార్. పేరెంట్స్గా ఖచ్చితంగా ఉంది మా మీద. మేము ఆ అబ్బాయి లైఫ్ డ్యామేజ్ అవుతుంది వాళ్ళ. నేను అత్తగారిగా ఒక 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఉన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే తను ఏదన్నా విపరీతమైన బాధ వచ్చినప్పుడు తను ఒక మాట అనేవాడు, నా యాక్టింగ్ మీద ప్రామిస్ చేసి చెప్తా నేను తప్పు చేయలేదు అనేవాడు. ఎందుకంటే తల్లి మీద ఒట్టేసేవాడు కాదు, లేకపోతే తన ఏది ఒట్టేసేవాడు, నా యాక్టింగ్ మీద అనేవాడు. యాక్టింగ్ని ఎంత ప్రేమించాడో అర్థం చేసుకోండి మీరు. వాళ్ళ అన్నయ్య గారు, మీరు మీ బిడ్డ ఇలాంటి సిచ్యువేషన్లోకి వచ్చినప్పుడు స్టాండ్ తీసుకుని, ఓకే బ్రాండ్ అడుగుతుంది, ఇచ్చేరా బ్రాండే కదా, నీకు 4 బ్రాంచులు ఉన్నాయి కదా అని సర్ది చెప్పలేకపోయారు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే నా కోడలు మంచిది అంటున్నారు, మీ కోడల దగ్గరికి మీరు వచ్చి మీ కోడలతోటి అమ్మ అసలు ఏంటి మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఊరుకోమ్మా, నీకు అసలు దానికి పోవాల్సినటువంటి టీవీలకు పోయి మాట్లాడాల్సిన అవసరం ఏంటి నీకు, నువ్వు కేసు ఎందుకు పెట్టావు, మేము కూర్చుంటాం రామ్మ అని కూర్చోబెట్టి. మీరు అంటున్నారు తిడతాని, తిట్టడం కాదండి, చెంపదెబ్బ కొట్టినా నేను తల్లిగా నేను చాలా అప్రిషియేట్ చేసి ఉండేదాన్ని మిమ్మల్ని. ఒక అన్నగా నేను చాలా గర్వపడేదాన్ని అండి. నేను ఒక చెంపదెబ్బ కొట్టి కూర్చోబెడితే మీరు ఇంత జరిగేది కాదు కదా. నా అల్లుడి క్యారెక్టర్ మొత్తం కూడా మీడియా ముందు వేయటానికి రీజను మేబీ పేరెంట్స్ వాళ్ళు, మేము అందరం కావచ్చండి. అలా చేయడానికి ఎందుకు మాట్లాడాలి కదా, తల్లిదండ్రులు మాట్లాడాలి కదా. మాట్లాడకుండా ఆయన వాళ్ళ మీడియా ముందుకు వచ్చి అది ఇది వాళ్ళ నాన్నది, వాళ్ళ నాన్న ఇది, లేకపోతే ఆ అమ్మాయి ఇది, బాయ్ ఫ్రెండ్స్, లేకపోతే వాళ్ళ అమ్మది, వాళ్ళ బావిది, ఎందుకు సార్ ఇవన్నీ? అసలు వాళ్ళ అమ్మ, వాళ్ళ బావ, వాళ్ళ నాన్న, వాళ్ళ ఇది ఇది కాదు కదా సమస్య. తన కొడుకు, తన మనవడు, నా కూతురు, ఈ ముగ్గురు కదా దీంట్లో అసోసియేట్ అయి ఉన్నది ఈ ముగ్గురు. ఈ ముగ్గురిని గురించి మాట్లాడుకోవాలి మేము. అది మాట్లాడాల్సిన వ్యక్తులు మేము, వాళ్ళ పేరెంట్స్. అది లేకుండా మీడియా సాక్షిగా ఆయన పెద్ద మనిషి అయి ఉండి, నా కూతురు 30 ఏళ్ళు సార్, 30 ఏళ్ళు మేము ఆపలేకపోవడానికి రీజన్ కూడా ఏంటంటే, ఆ అమ్మాయి చాలా చాలా గోత్రు అయింది. 2 సంవత్సరాలు భర్త ప్రేమ లేదు, భర్త కన్సర్న్ లేదు, భర్త ఆప్యాయత లేదు, అత్తమామలతో చనువు లేదు. తర్వాత మేము నమ్మలేదు ఆ అమ్మాయిని. నమ్మకుండా మేము చేసిన దానికి ఆ అమ్మాయి ఎవరితో చెప్పుకుంటారు సార్? మీడియాకి చెప్పుకోవడానికి.